హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పొలానికి గంట మందు చల్లనికి వెళ్తున్నా. గంట మందు అండ్ యూరియా ఇలా తీసుకొని వెళ్తున్నా. గంట మందు చల్లేద్దాం. సో వీడియోలకి వెళ్ళిపోదాం, ఓకేనా?
చూడండి, చేనులోకి వచ్చేసినాం. గంట మందు గిన్నె తీసేసుకొని మసాలా గిన్నె తీసేసుకొని వచ్చేసినాం. ఇక గంట మందు నేను మా ఆవిడ ఇద్దరం కలుపుతున్నాం. నేను చల్లిన కొద్దీ మా మేడం అందించింది అనమాట. వీడియోలు చూస్తలేరు, ఫుల్ వీడియోలు అనేది మీరు నా వీడియోస్కి తక్కువ వ్యూస్ వస్తున్నాయి. నాకు అనిపిస్తుంది ఏంటంటే మీరు తప్పు అనుకున్నా సరే, సెలబ్రిటీస్ వీడియోస్ లేదంటే గర్ల్స్ చేసే వీడియోస్, అమ్మాయిలు చేసే వీడియోస్కి వీటికి ఎక్కువ వ్యూస్ వెళ్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఇన్స్టాలో చూసినా, మనం యూట్యూబ్లో చూసిన షార్ట్స్లలో, యూట్యూబ్ షార్ట్స్ వీడియోలలో ఇలా చూసినా సరే అమ్మాయిలు ఉన్నారంటే ఖచ్చితంగా వ్యూస్ ఎక్కువ ఉంటాయి, లైక్స్ ఎక్కువ ఉంటాయి, కామెంట్స్ ఎక్కువ ఉంటారు, ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు, సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉంటారు. సెలబ్రిటీస్ అయితే వాళ్ళు కొంచెం ఇట్లా కనిపించినా సరే వేలల్లో కాదు మిలియన్లలో లైక్స్, లాక్లలో అదేంది షేర్లు, సబ్స్క్రైబర్లు ఇట్లా ఇక చెప్పరాదు. అది మీకు కూడా తెలిసే. కొంచెం మాకు కూడా మీరు రైతన్నలకు కూడా మీరు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఇంద్రాబాయి రైతు రైతు అని పెట్టుకొని ఈ మధ్య తాపుకు కూడా వస్తుందని మీరు అనుకున్నా సరే, మా వృత్తి ఇది, మా పని ఇది. ఈ పని తప్ప మాకు వేరే పని రాదు. ఏదైనా చేసుకుందామన్నా ఈ పని చేసుకుంటూ చిన్న చిన్న జాబ్లు ఏదైనా చేసుకోవాలి. ఎందుకంటే పొట్టపూర్తి కోసం చేసుకోవాలి కదా, తప్పదు కదా. అంటే ఇంట్లో ఖర్చుల మందం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొలం వేయనికన్నా కానీ దుక్కి దున్నిపోయనికి చేయనికి ఎంత ఖర్చు అవుతుంది? 2 ఎకరాల కంటే 15,000 అయింది ఖర్చు ఇప్పుడు. దానికి ఇప్పుడు మందులు చల్లనికి కైకిళ్ళకైతే 8-9 వేలు అయినాయి, గుత్తల గిత్త 15,000 దాకా అడుగుతుర్రు. మళ్ళా కోసేటప్పుడు అప్పుడే 12-13 వేలు అవుతాయి. మధ్యలో మసాలాలు, మందులు, రోగాలు వస్తాయి. అవన్నీ చల్లనికి ఎంతో కష్టపడి చేస్తాం. ఎవరి కోసం? మనమే కదా తినేది. ఈ పంట పండినాక మళ్ళీ మనమే కదా తినేది. సో మీరు కొంచెం మాకు సపోర్ట్ ఇస్తే రైతన్నలు కూడా కొంచెం వీడియోస్ చేస్తారు. వాళ్ళకి చేయరాచ్చా చేయరాకనా ఏదో మేము మొబైల్లో షూట్ చేస్తాం, మొబైల్లోనే ఎడిట్ చేసుకుంటాం, కొంచెం వచ్చి రాక దాంట్లోనే ఎడిట్ చేసుకుని చేస్తాం. కాబట్టి మీరు కొంచెం సపోర్ట్ ఇచ్చారు అనుకోండి బాగుంటుందని నా కోరిక. ఇది గంట మంది చల్లుతున్నాం అన్నట్టు. అంటే గంట ఏంటంటే ఇప్పుడు వేసిన నారు ఎంత అవుతుందో దానికన్నా కొంచెం ఇంకా కొంచెం మొలకలు వెళ్తాయని. ఇప్పుడు ఎంత ఒక 2-3 పూసలు గడ్డి మనం నారు పెట్టినాం అనుకో, ఇంకో 2-3 పూసలు దాని పక్క పని వెళ్తాయని ఆశ రైతన్నకి. అందుకే గంట మంది వెళ్తాం. దాంతో కొంచెం పచ్చగా వచ్చి హైట్ ఎక్కువ అయిపోతుంది. తర్వాత ఏదైనా గడ్డి గినా పెరిగినా కానీ తీసేసుకుంటాం, కలుపు తీసేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి కలుసుకున్నాక మధ్యలో ఒకసారి మసాలా చల్లేస్తాం. తర్వాత ఇక పొట్టకొచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి చల్లేయడం ఉంటుంది. ఇట్లా చాలా ఖర్చులు ఉంటాయి, చాలా ఇబ్బంది ఉంటుంది. పొలం ఒక్కో దగ్గర మంచిగా ఉంటుంది, ఒక్కో దగ్గర చచ్చిపోతుంది, నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. రెగ్యులర్గా వచ్చి చూసుకుంటూ ఉండాలి, పొలం దగ్గరికి రెగ్యులర్గా రావాలి. ఏమైనా బొంగలు పడ్డాయా, నీళ్ళు వెళ్ళిపోతున్నాయా చూసుకోవాలా, ఎక్కడైనా పొలం మీద చచ్చిపోతుందా, ఏమైనా రోగం వస్తుందా, ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇక కంటికి రెప్పలా కాపాడుకోవాలన్నట్టు. ఒక కన్న కొడుకులాగా కన్న కూతురులాగా కాపాడుకుంటేనే పొలం అనేది చేతిలోకి వస్తుంది. చూడండి ఎంత దిగబడుతుంది. అంత దిగబడట్లా కూడా నేను వ్యవసాయం చేసుకుంటా వీడియోస్ చేసుకుంటా ఉంటాను. కానీ మీరు మాత్రం నా వీడియోస్ రాగానే స్కిప్ చేసేయడం, అవి లేని అన్నట్టు లైట్ తీసేసుకొని వీడియోస్ చూడరు. అందుకే చెప్తున్నా, ప్లీజ్ చూడండి, చూసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you, thanks for watching video. Please like చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.